పెంచిన గ్యాస్ సిలిండర్, పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సమితి సభ్యులు మిట్టపల్లి వెంకటస్వామి, రాష్ట్ర సమితి సభ్యులు బొల్లం పూర్ణిమ పాల్గొన్నారు. పెంచినటువంటి గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలను తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం ప్రజలపై భారం మోపుతుందని రాష్ట్ర సమితి సభ్యులు ఆరోపించారు.
ప్రభుత్వం పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించాలని దేశవ్యాప్తంగా వామపక్షాల పార్టీల నాయకత్వంలో రస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ రస్తారోకోలో పాల్గొన్న కామ్రేడ్స్ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, కేవలం గ్యాస్, పెట్రోల్ల మీద, పెట్రోల్ డీజిల్ల మీద 2 రూపాయలు, గ్యాస్ మీద 50 రూపాయలు పెంచడం వల్ల ఏదైతే గ్యాస్ ఉందో గ్యాస్ మీద 20,000 కోట్లు, పెట్రోల్ డీజిల్ మీద 30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయింది. కాబట్టి పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మతోన్మాద ప్రభుత్వం ఈరోజు భారతదేశంలో ఉండే కార్పొరేట్ శక్తులకు, అంబానీ, ఆదానీలకు భారతదేశ సంపదను, పేద ప్రజలను దోపిడీ చేసే విధానాలను వ్యతిరేకిస్తున్నాం. అలాగే ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యవాదులను, ప్రపంచ దోపిడీదారులను పెంచి పోషించే విధానాలను భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకిస్తుంది. ఈరోజు దేశంలో 11 సంవత్సరాలుగా ఒక దివాలా తీసే పద్ధతులల్లా ఈ బీజేపీ ప్రభుత్వం పరిపాలిస్తుంది.